తల్లి కొడుకులకు సంబంధించిన పాట. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు శోధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏమున్నది? కన్న తల్లిదండ్రికి మిన్న ఏమున్నది? తమ్ముడు ఈ సత్యము నిజమురా, తమ్ముడు ఈ సత్యము నిజమురా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు శోధించినా, అమ్మ మనసెంతో కమ్మనిదిరా, నాన్న మనసెంతో తీయనిదిరా. అమ్మ మనసెంతో కమ్మనిదిరా, నాన్న మనసెంతో తీయనిదిరా. అమ్మ కోపించిన నాన్న దండించిన, అమ్మ కోపించిన నాన్న దండించిన, అది నీ మంచి కోసమేనురా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు శోధించినా, వారి రక్తము పంచుక పుట్టితివి, వారికెంతెంతో రుణపడితివి. వారి రక్తము పంచుక పుట్టితివి, వారికెంతెంతో రుణపడితివి. చనిపోయినాక వారి నామముతో శ్రాద్ధము పెట్ట ఫలమేదిరా. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు శోధించినా, కన్నవారిని కావడి మోసిన ఆ శ్రవణాక్షుడే ధన్యుడు. కన్నవారిని కావడి మోసిన ఆ శ్రవణాక్షుడే ధన్యుడు. నాటి శ్రీరాముడు నేటి ఆ భీష్ముడు, నాటి శ్రీరాముడు నేటి ఆ భీష్ముడు, నేటికైన చిరస్మరణీయులు. ఎన్ని లోకాలు గాలించినా, ఎన్ని అర్థాలు శోధించినా, కన్న తల్లిదండ్రికి మిన్న ఏమున్నది? తమ్ముడు ఈ సత్యము నిజమురా.